Welcome to my world.
Welcome to my YouTube channel. ఎంత సంపాదించినా ఏం సాధించినా ఫుడ్ కోసమే. ఆ ఫుడ్ని ఎంత రుచిగా తయారు చేయాలో తెలుసుకుందాం. సండే అంటే గుర్తొచ్చేది ముందుగా చికెన్, మటన్. మటన్లో చాలా రకాలు ఉన్నాయి, ముందు ముందు తెలుసుకుందాం. ఈరోజు మాత్రం మనం తిల్లి ఫ్రై గురించి తెలుసుకుందాం. తిల్లి ఫ్రై ఎలా చేయాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం.
హాయ్ అందరికీ, నేను మీ శ్రీదేవిరాజ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకొచ్చాను. ఇది అందరికీ యూజ్ అయ్యే రెసిపీ. మన బాడీలో బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉంటుందంట. మనం ఎంత ఫ్రూట్స్ తిన్నా, ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా, ఎన్ని ఆకుకూరలు తిన్నా, ఎన్ని తిన్నా మనకి బ్లడ్ అనేది రాదనమాట. ఇప్పుడు చూస్తున్నది మటన్ తిల్లి. మన బాడీలో పాత బ్లడ్ ఏదైతే ఉంటుందో అది తీసేసి కొత్త బ్లడ్ని తయారు చేస్తుంది. ఇది అందరికీ యూజ్ అవుతుంది, పిల్లలకి పెద్దవాళ్ళకు కూడా. ఈ రోజైతే మటన్ తిల్లి ఫ్రై. మనకు మటన్ షాప్లో అడిగితే ఇస్తారు. దీన్ని ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కర్రీ కూడా చేసుకోవచ్చు. ఫ్రెష్గా కడిగి చిన్న ముక్కలాగా కట్ చేసుకోవాలి. ఇక స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా మనం అన్నీ కట్ చేసి పెట్టుకుంటాం కదా, ముందుగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత టేస్ట్గా ఉంటుంది.
నాన్ వెజ్ అంటే టేస్టే కాదు, ఆరోగ్యం కూడా.
ఈ కర్రీ కానీ ఫ్రై కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. సో నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే కొంచెం పుదీనా వేసుకోవాలి. ఈ తిల్లి కూర కానీ ఫ్రై కానీ వీక్లీలో 1 టైం అయినా తీసుకోవచ్చు. చాలామంది అనుకుంటారు తింటే ఎలాగో ఉంటుందో ఏమో అని. ఇది టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి వేసి అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఆ వెంటనే ఆ తిల్లి ముక్కలు ఉంటాయి కదండి, అవి మనం ఈ ఆనియన్స్లో వేసి కలపాలి. స్మూత్గా కలపాలి, లేదంటే మొత్తం కలిసిపోతాయి. ఈ పీసులు అనేటివి చాలా మెత్తగా ఉంటాయి. మన ఒంట్లోకి కొత్త రక్తం కంపల్సరీగా కావాల్సిందే. ఇప్పుడు మనమున్న ఈ సిచ్యువేషన్లో బ్లడ్ అనేది చాలామందికి తక్కువగా ఉంటుంది. మనకు కొత్త బ్లడ్ వస్తే హెల్త్ చాలా బాగుంటుంది. ఈ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే 2 పచ్చిమిరపకాయలు కోసి వేసేసుకోండి. మీరు కారం ఎక్కువగా తింటే ఇంకొంచెం ఎక్కువగా వేయండి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా వాటితో పాటు వేగడం వల్ల పచ్చిమిరపకాయలు కూడా చాలా టేస్టీగా రుచిగా ఉంటాయి. నేను చిన్న స్పూన్ కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి వేశాను. అలా ముక్కలను కదపకుండా సింపుల్గా కలపండి. గట్టిగా కలిపేస్తే ముక్కలంతా చితికిపోతాయి. పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది త్వరగా ఉడికిపోతుందండి. మనం ఆయిల్లో వేయగానే ఒక 10 మినిట్స్కే ముక్క ఉడికిపోతుంది. మటన్లో లాగా కుక్కర్లో వేయాలి, విజిల్స్ పెట్టాలి అన్నట్టుగా కాదండి. తిల్లి అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా తొందరగా అవుతుంది.
ఇక ఫ్రై అయిపోగానే కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే.
గుమగుమలాడే తిల్లి కూర రెడీ. టేస్ట్ చూద్దామా?
టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై రైస్లో తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు. జొన్న రొట్టెలో అయితే మహా అద్భుతంగా ఉంటుంది. ఈ కర్రీ వల్ల అయితే చాలా లాభాలు ఉన్నాయండి. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
సూపర్గా ఉంది, నిజంగా సూపర్గా ఉంది.